ମାଠ୍ୟ ପୁସ୍ତକ ଦଶରୁ ଆଠ ପଦରେ ଲେଖା ହୋଇଛି ପ୍ରଭୁ ଯୀଶୁଖ୍ରୀଷ୍ଟ ସାରା ଭିଖୁଣେ ପ୍ରଚାର ଓ ପ୍ରସାର ଏବଂ ରୋଗୀ ସେବା ପାଇଁ ନିର୍ଦ୍ଦେଶ ଦେଇଛନ୍ତି అధ్యాయం ఇరవై వచనంలో అని తెలివించిన విధంగా ఎవరైతే దేశ దేశ ప్రభు తెలుసుకుంటారో వాళ్ళు ప్రపంచ నలుగురులోకి వెళ్ళి శిష్యులు ఎన్నుకున్నారు కదా వేసాయా ఎన్నుకున్నారు వాళ్ళందరూ నలుగురులో పంపిస్తా కదా మీరు వెళ్ళి వాక్యాన్ని ప్రకటించండి అని ఆ వాక్యం వచ్చింది అన్నమాట ప్రభు మోదే సాక్ష్యదాన దేచంతి ప్రత్యేకమైన పని కోసం మొదటి అద్భుతం ఇక్కడ క్రస్ నుంచి రక్తం రావడం దేష ప్రదానం చిన్న క్రోస్ నుంచి రక్తం రావడం తృతీయ వేళ ఫాతి మాదన రక్తము రావడం చతుర్థ వేళ మనవ శిక్ష రక్తవ అద్భుతం మానవ శరీరం ప్రతిభిశ్వరాల నుంచి రక్తం రావడం అది దేవుని యొక్క సంకల్పము

কথা বা বাক্য মৃত্যুর বাক্য

నేను చెప్పాను కదా సిస్టర్ అప్పుడు అలా పడుకుని ఉంటారు మనలో ఉండరు ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారని అలాగే సిస్టర్ కూడా ఎప్పుడు కూడా ఆ ఆత్మ ఎప్పుడు కూడా జీసస్ శిల మీద ఉన్న జీసస్ ఆయన పడే వేదన బాధంతో మాట్లాడుతూ ఉన్నారు అనమాట ఇప్పుడు అదే కనెక్షన్ వస్తూ ఉంది కొంచెం వల్ల దిత్య అగమన పోలివే మృత్యు ఏగం জীবিত মানুষ বিচার করবে ఒకసారి చనిపోయి మళ్ళీ రిస్ట్రిక్షన్ అయ్యారు కదా అని చెప్తే కదా మళ్ళీ రెండోసారి నేను వస్తాను చనిపోయిన వాళ్ళందరినీ లేపుతానని ఆ మాటలు అంతా నామల వందనాలు